నమస్తే అండి, మీరు చూస్తున్నారు ఎంఎం inspire యూట్యూబ్ ఛానల్. విద్యా ఉద్యోగ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే telangana ఉద్యమ కాలంలో రచయితలు వారి రచనలండి. అంటే ముఖ్యమైన రచయితలు వారి యొక్క రచనల్ని మనము రాయడం జరిగింది. ఈ ఏరియా నుంచి మనకు Constable ఎస్ఐకి సంబంధించి కంపల్సరీ ఒక మార్కు వచ్చే అవకాశం ఉందండి. మీరు కంపల్సరీ ఈ ఏరియా మీద కాన్సన్ట్రేషన్ చేసినట్టయితే కంపల్సరీ సులభంగా ఒక మార్కును మీరు సాధించవచ్చండి. ఆ రచయితలు రాసిన రచనలు ఏందో ఒక్కొక్కటి మనము చూద్దాం. చూడండి, ఫస్ట్ ఫస్ట్ చూడండి, సామల సదాశివ ఇతడు రాసిన రచన ఏదంటే యాది అండి. సామల సదాశివ రాసిన రచన ఏంటంటే యాది అండి. సెకండ్ వన్ వచ్చేసి అన్నవరం దేవేందర్. అన్నవరం దేవేందర్ రాసిన రచన ఏంటంటే తొవ్వ నడక అండి. అన్నవరం దేవేందర్ రాసిన రచన ఏంటంటే తొవ్వ నడక. మూడోది చూడండి, సంగిశెట్టి శ్రీనివాస్ ఇతడు రాసిన రచన ఏంటంటే దసరం అండి. దసరాన్ని రాసింది ఎవరు అంటే సంగిశెట్టి శ్రీనివాస్ అండి. తర్వాత పరావస్తు లోకేశ్వర్ అండి. పరావస్తు లోకేశ్వర్ రాసిన రచన ఏంటంటే సలాం హైదరాబాద్. సలాం హైదరాబాద్ని రాసింది ఎవరు అంటే పరావస్తు లోకేశ్వర్. తర్వాత కొంపల్లి వెంకట్ గౌడ్ అండి. కొంపల్లి వెంకట్ గౌడ్ రాసిన రచన ఏంటంటే వడవని ముచ్చట్లు మరియు సర్వాయి పాపన్న చరిత్ర. అంటే ఈ వడవని ముచ్చట్లు ఎవరు అంటే ప్రొఫెసర్ జయశంకర్ యొక్క ఆత్మకథని ఈ కొంపల్లి వెంకట్ గౌడ్ రాయడం జరిగిందండి. తర్వాత పసునూరి రవీందర్ అండి. పసునూరి రవీందర్ రాసిన రచన ఏంటంటే లడాయి అండి. లడాయి అనే రచన రాసింది ఎవరంటే పసునూరి రవీందర్ అండి. తర్వాత మనకు తైదల అంజయ్య రచయిత ఎవరంటే తైదల అంజయ్య. ఈయన రచించిన రచన ఏంటంటే రాసిన రచన ఏంటంటే ఎర్రమట్టి బండి అండి. ఎర్రమట్టి బండి రాసింది ఎవరు అంటే తైదల అంజయ్య అండి. తర్వాత అల్లం రాజయ్య అండి. అల్లం రాజయ్య రాసినది కొమరం భీం నవల అండి. కొమరం భీం నవల. ఇతన్నే సాహు అని కూడా అంటారండి. అల్లం రాజయ్యని సాహు అని కూడా అంటారు. సాహు అంటే శనిగారం వెంకటేశ్వర్లు. సాహు అంటే శనిగారం వెంకటేశ్వర్లు. ఈ బిట్టు మనకు రెండు వేల పదహారు సబ్ ఇన్స్పెక్టర్ ప్రిలిమ్స్లో రావడం జరిగిందండి. ప్రిలిమ్స్ exam లో రావడం జరిగిందండి. ఇకపోతే యశోదారెడ్డి అండి. యశోదారెడ్డి ఈమె రాసిన యొక్క రచనలు చూడండి. ఒకటి ధర్మశాల, ఎదురుకోలు, ఎచ్చమ్మ కథలు, పీర్ల పండగ, ఆడపడుచుల ముచ్చట్లు. చూడండి, యశోదారెడ్డి రాసింది ధర్మశాల, ఎదురుకోలు, ఎచ్చమ్మ కథలు, పీర్ల పండగ.
తర్వాత జూలూరి గౌరీశంకర్ అండి. జూలూరి గౌరీశంకర్ పొక్కిలి, సిలబస్ లేని పాఠం, ముళ్ళకర్ర, మాలకాకి. జూలూరి గౌరీశంకర్ రాసిన యొక్క రచనలు చూడండి. పొక్కిలి, సిలబస్ లేని పాఠము, ముళ్ళు కర్ర, మాలకాకి. తర్వాత కోయి కోటేశ్వరరావు. కోయి కోటేశ్వరరావు రచిత రాసిన రచన ఏంటంటే కావడి కుండలు. కావడి కుండల్ని రాసింది ఎవరంటే కోయి కోటేశ్వరరావు అండి. తర్వాత వేముల ఎల్లయ్య అండి. వేముల ఎల్లయ్య రాసిన రచన ఏంటంటే ముల్కీ అండి. ముల్కీని రాసింది ఎవరంటే వేముల ఎల్లయ్య. తర్వాత చింతల ప్రవీణ్ అండి. చింతల ప్రవీణ్ రాసిన రచన ఏంటంటే నెగడు. నెగడు రాసింది చింతల ప్రవీణ్. తర్వాత ఊరేగింపు అనే రచన రాసింది ఎవరంటే సామిడి జగన్ రెడ్డి అండి. సామిడి జగన్ రెడ్డి ఏం రాశాడంటే ఊరేగింపు రాయడం జరిగిందండి. వి ప్రకాష్ ఇతడు రాసింది ఎవరంటే నీరు మనం. ఈయన రాసిన రచన ఏంటంటే నీరు మనం. ఇప్పుడు మనకు telangana udyama charitra పుస్తకాన్ని రాశాడు కదండి ఈ వి ప్రకాష్, ఇతడే అండి నీరు మనం. ఈయన telangana మహాసభకు అధ్యక్షత వహించింది కూడా వి ప్రకాషేనండి. ఇతడు రాసినది రచన ఏంటంటే నీరు మనం అండి. తర్వాత ఆర్ విద్యాసాగర్ రావు అండి. ఆర్ విద్యాసాగర్ రావు రాసిన రచనలు ఏంటంటే నీళ్లు నిజాలు లేదా నీళ్లు జలాలు. ఆర్ విద్యాసాగర్ రావు రాసింది నీళ్లు నిజాలు. కొన్ని బుక్కులలో నీళ్లు జలాలు అని కూడా ఉండడం జరిగిందండి. తర్వాత మణికొండ వేదకుమార్ అండి. మణికొండ వేదకుమార్ ఇతడు రాసిన రచన ఏంటంటే forum for a better Hyderabad అండి. Forum for a better Hyderabad రాసింది ఎవరంటే మణికొండ వేదకుమార్ అండి. తర్వాత ప్రొఫెసర్ జయశంకర్ సార్ అండి. ప్రొఫెసర్ జయశంకర్ సారు ఇతడు రాసిన రచనలు చూడండి. తల్లడిల్లుతున్న telangana ఫస్ట్ ఒకటి, తల్లడిల్లుతున్న telangana. రెండోది telangana రాష్ట్ర డిమాండ్ అండి, telangana రాష్ట్ర డిమాండ్. మూడోది telangana లో ఏం జరుగుతుంది, telangana లో ఏం జరుగుతుంది. నాలుగోది telangana రాష్ట్ర ఏర్పాటుపై విస్తృతం అంగీకార నిజాలండి, telangana రాష్ట్ర ఏర్పాటుపై విస్తృత అంగీకారం నిజాలు. ఇవన్నీ ప్రొఫెసర్ జయశంకర్ సార్ అండి. ఒకసారి చూడండి, ఈ ఏరియా ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ బిట్టుపడే అవకాశం ఉంది. ప్రొఫెసర్ జయశంకర్ సార్ రాసిన రచన చూడండి ఒకటి, తల్లడిల్లుతున్న telangana, telangana రాష్ట్రం ఒక డిమాండ్, telangana లో ఏం జరుగుతుంది, telangana రాష్ట్ర ఏర్పాటుపై విస్తృత అంగీకారం నిజాలు. తర్వాత అల్లం నారాయణ అండి. ఈయన అల్లం నారాయణ రాసిన రచనలు చూడండి. ఈ కాలపు దుఃఖం, యాది మనాది, జగిత్యాల పల్లె అండి. అల్లం నారాయణ రాసినవి చూడండి. ఈ కాలపు దుఃఖం, యాది మనాది, జగిత్యాల పల్లె అండి. తర్వాత ఎం వెంకట్ వర్జీ మరియు సామిడి జగన్ రెడ్డి. ఎం వెంకట్ మరియు సామిడి జగన్ రెడ్డి. ఇతడు రాసిన రచనలు చూడండి. ఇతిహాసం మా చేతిలో కుక్కపిల్ల. ఇతిహాసం మా చేతిలో కుక్కపిల్ల అనే రచన ఎవరిదంటే ఎం వెంకటవర్జీ, సామిడి జగన్ రెడ్డి అండి. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే ముందు ముందు వీడియోల రూపంలోకి మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే అండి, thank you.